సరికొత్త సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. మానసికంగా వేధింపులకు గురిచేసి డబ్బు దోచుకునేందుకు సైబర్ నేరగాళ్లు వివిధ రూపాల్లో విజృంభిస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ ఉదంతాలు అయితే నిత్యం వార్తల్లో ఉంటూనే ఉన్నాయి. ఇవే కాదు, క్రెడిట్ కార్డ్, ఆన్లైన్ ఆఫర్లు, QR code ఇలా చెప్పుకుంటూ పోతే నిత్యం మోసాలు బయటపడుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి వాటికి ముకుతాడు వేయగలమా? అసలు సైబర్ నేరాల బారిన పడకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఈ అంశాలనే మనకు వివరిస్తున్నారు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు.
ప్రపంచవ్యాప్తంగా సాంకేతికత పెరుగుతున్న కొద్దీ సైబర్ నేరాల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతుంది. ఇందులో చదువుకున్న వాళ్ళు ఎక్కువగా సైబర్ నేరాల బారిన పడుతున్నారు. కొత్త సంవత్సరంలో సైబర్ నేరాల బారిన పడకుండా ఉండాలంటే ఎలాంటి తీర్మానాలు చేసుకోవాలి, ప్రస్తుతం సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయాలు మనతో విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సైబర్ నేరాలు ఈరోజు ఎటు చూసినా సరే చదువుకున్న వాళ్ళు ఎక్కువ మోసపోతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది?
అంటే చదువుకున్న వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉంటాయి. సో డబ్బులు ఎక్కువ ఉంటే మోసాలు ఎక్కువ జరుగుతుంటాయి. అంటే ముఖ్యంగా ఏం జరుగుతుందంటే ఇక్కడ మీరు చూస్తే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి అందరు కూడా బారిన పడిపోతున్నారు. తర్వాత ఒక్క క్షణం ఆలోచిస్తే ఈ సైబర్ మోసం దీంట్లో బారిన పడకుండా మనం రక్షించుకోవచ్చు. ఆ ఒక్క క్షణమే ఆలోచించలేదు. ఉదాహరణకి మీ పాప అక్కడ డ్రగ్స్ కేసు ఇరుక్కుంది అని ఎవరైనా మీకు ఫోన్ చేస్తే ముందు అర్జెంటుగా హడావుడిగా మీరు ఇబ్బంది పడిపోతున్నారు. తర్వాత ఒక్క క్షణం ఆలోచించకుండా సో దాన్ని నమ్మేస్తున్నారు. సో మనం వినేదంతా కూడా నమ్మాల్సిన అవసరం లేదు. సైబర్ ప్రపంచంలో మనం వినేదంతా, అదేవిధంగా చూసేదంతా నమ్మాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సిబిఐ పేరు చెప్తాడు, ఒకడు వాట్సాప్లో వస్తాడు, తర్వాత ఒక వీడియో వస్తాడు, పోలీస్ డ్రెస్ వేసుకుని ఉంటాడు, వెనకాల సిబిఐని పెట్టుకుంటాడు. పెట్టుకున్నది మాత్రం వాడు సిబిఐ కాదు. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈ పేర్లు చదువుకున్న వాడికి తెలుసు కాబట్టి వాడే భయపడతాడు. కాబట్టి కొద్దిగా కొంత జాగ్రత్తగా ఆలోచించి కొన్ని డెసిషన్స్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే టెక్నాలజీ మనకు టెక్నాలజీలో ఎంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ సైబర్ మోసం బారిన పడడం కూడా ఒక ఉపద్రవం. సో దాని నుంచి అందరూ మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
సైబర్ నేరాల బారిన పడకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు అవసరం సార్?
అది నేను చెప్పాను కదా, ఇప్పుడు కొంత అవగాహన పెంచుకోవడం. ఉదాహరణ డిజిటల్ అరెస్ట్, సైబర్ నేరము అనేది ఏంటి అనేది ఒకసారి మనం ఎటువంటి ఎన్ని నేరాలు ఉన్నాయనేది ఒకసారి చూస్తే investment fraud, job fraud, online fraud, ఇలాగా ఫ్రాడ్స్ అన్నీ కూడా మొత్తం దీంట్లో అన్నింటిలో ఏంటంటే మీకు మనీ అనేది ఒకటి ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో మనీలో మనము ఎక్కువ ఆశకు పోతున్నాము. ఒక రూపాయి పెడితే 10 రూపాయలు మీకు వస్తుందని ఎవరైనా చెప్తే దాన్ని ఇమీడియట్గా ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోతున్నాం. అది మనం జాగ్రత్త చూసుకోవాలా. అలా లేదు. ఉదాహరణకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది చాలా అతి భయంకరమైన ఫ్రాడ్గా ముందుకు పోతా ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఏంటి, ముందు వాడు నేను ఒక రూపాయి డబ్బులు వేస్తే వాడు 2 రూపాయలు వేస్తాడు, మళ్ళీ 2 రూపాయలు వేసి 4 రూపాయలు వేస్తాడు. నేను ఈసారి 400 రూపాయలు వేస్తాను, 1600 రూపాయలు వాడు వేస్తాడు. ఈసారి నేను 10,000 వేస్తాను, వాడు ఇంకా ఎగనామం పెట్టేస్తాడు. సో అంటే ఇక్కడ మన వీక్నెస్ని, మన బలహీనతని వాడు క్యాష్ చేసుకుని ముందుకు పోతున్న అనే విషయాన్ని మనం మర్చిపోతాం.
తర్వాత ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ముఖ్యంగా ఏంటి, ఒక విక్టిమే అక్యూజ్డ్ అయిపోతారు. ఇప్పుడు నేను ఒక విక్టిము, మీరు ఒక విక్టిము. సో నా అకౌంట్ నుంచి మీకు వేపిస్తాడు, మీ అకౌంట్ నుంచి ఇంకొక విక్టిమ్కి వేపిస్తాడు. సో వాడు క్రైమ్ విక్టిమ్తోనే క్రైమ్ చేపిస్తుంటాడు. సో ప్రతి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఒక క్యారెక్టరిస్టిక్ ఏంటంటే అతను విక్టిమే కాదు, అతను అక్యూజ్డ్ కూడా. నువ్వు ఒక చేతిలో మోసపోయావంటే నీ అకౌంట్కి వేరే వాడి చేతి నుంచి డబ్బులు వేయించుంటాడు. సో ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది చాలా చాలా డేంజరస్ ట్రెండ్. సో దయచేసి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. సో అలాగా ఒక ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడే కాదు, హనీ ట్రాప్స్, తర్వాత ఇట్లా చాలా ఉన్నాయన్నమాట, సెక్సువల్ హరాస్మెంటు. సో ఒకవైపున ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉన్నాయి, ఒకవైపున క్రైమ్ అగనెస్ట్ ఉమెన్ ఉంది, తర్వాత టీజింగ్ ఉంది. ఇటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ఒకవైపు నడుస్తుంటుంది. సో అన్నిటి పట్ల అవగాహన పెంచుకోవడం, దానికి ప్రతిదానికి ఏంటి ఎటువంటి జాగ్రత్త. ఈ మధ్యన మీకు అవేర్నెస్ మెటీరియల్, చాలా అవేర్నెస్ మెటీరియల్ ఉంది. మీరు నెట్లో మీరు బ్రౌజ్ చేస్తే మీకు విపరీతమైన మెటీరియల్ కనిపిస్తుంది.
టెక్నాలజీ అనేది ఇప్పుడు చాలా వరకు ఎంత ప్రయోజనంగా ఉందో అంత తీవ్ర ఇబ్బందిగా ఉంది. దీన్ని ఎట్లా మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది?
సో ఇప్పుడు చూస్తున్నారు, ఈ కంట్రోల్ రూమ్లో ఉన్నాం మనం. ఈ కంట్రోల్ రూమ్లో టెక్నాలజీని చాలా మంచికి చాలా ఉపయోగిస్తున్నాం. ఇదే సందర్భంలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పోతే అక్కడ ఈ టెక్నాలజీ బారిన పడి, సైబర్ నేరాల బారిన పడి విలవిల్లాడిపోతున్నారు. సో మనము ఎక్కడ టెక్నాలజీ ఉపయోగించాలి, ఎక్కడ సైబర్ మోసాన్ని బారిన పడకుండా ఉండాలనేది దాని మీద మనం చాలా జాగ్రత్తగా ఉంటే పెద్ద ఇష్యూ ఏం కాదు. ఒక క్షణం ఆలోచిస్తే సరిపోతుంది. ఉదాహరణకి మనకు ఒక లింక్ వస్తుంది, ఒక URL వస్తుంది. ఆ లింక్ని ఇమీడియట్గా ప్రెస్ చేయడం అనేది తప్పు, అవసరం లేదు. తర్వాత తెలియని ఫోన్ నెంబర్ నుంచి వస్తుంది, అవసరం లేదు. మీరు నీడ్ not lift. ఒక ట్రూ కాలర్ ఒకటి పెట్టుకుంటే దాంట్లో వీడు ఎవడనేది తెలిసిపోతుంది. ఒకవేళ స్కామర్ అయితే స్కామర్ అనే వస్తుంటుంది. సో ఇలాగ కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉన్నాయి. ఈ డూస్ అండ్ డోంట్స్ని మనం జాగ్రత్తగా అనలైజ్ చేసి దాని ప్రకారం నడుచుకుంటే చాలు.
కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుంది. కొత్త సంవత్సరంలో సైబర్ నేరాల బారిన పడకుండా ఉండాలంటే ఎలాంటి రెజల్యూషన్ చేయాల్సిన అవసరం ఉందని మీరు సూచిస్తారు?
నేను ఇప్పుడు చెప్పాను కదా, రెండే రెండు. ఒకటి, కొత్త నెంబర్ వస్తే ఎత్తద్దు, తెలియని నెంబర్ వస్తే ఎత్తద్దు, ట్రూ కాలర్ చూసుకొని నిర్ధారించుకొనే ఎత్తండి, ఫోన్ ఎత్తండి. నెంబర్ 2, ఇష్టం వచ్చిన URL వస్తే దాన్ని నొక్కొద్దు. ఈ రెండు చాలండి. చాలా వరకు మనల్ని మనం సైబర్ మోసం నుంచి మనం కాపాడుకోవచ్చు.
అవగాహన, అప్రమత్తత ఈ రెండు ఒకటే సైబర్ నేరాల బారిన పడకుండా ఉండేందుకు ఔషధమని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు చెప్తున్నారు. కెమెరామెన్ సైదాతో శ్రీనివాస్ మోహన్, ETV news.